నాలుగు సంవత్సరాల చిన్నారిపై లైంగిక దాడికి ప్రయత్నించిన కామాంధుడు చితకబాదిన స్థానికులు. రంగారెడ్డి మెయిన్బాద్లో నాలుగు సంవత్సరాల చిన్నారిపై లైంగిక దాడికి ప్రయత్నించిన కామాంధుడు చిన్నారి కేకలు వేయడంతో యువకుడిని పట్టుకుని చితకబాది మెయినాబాద్ పోలీస్ స్టేషన్లో అప్పగించిన స్థానికులు. చిలుకూరు గ్రామానికి చెందిన యశ్వంత్గా గుర్తింపు. చిన్నారి తల్లిదండ్రులు గద్వాల్ జిల్లా తరూర్ మండలం అల్లపారు వారిగా గుర్తించారు. బతుకు తెరువు కోసం మెయిన్బాద్కు వచ్చిన చిన్నారి కుటుంబం.
నమస్కారం అండి. మాది గద్వాల్, మాది గద్వాలు ధరూరు మండలము, గ్రామం వచ్చేసి అల్లపాడు. మేము ఇక్కడికి పెయింటింగ్ పనిచేస్తాము. ఇక్కడ మేము బతకడానికి వచ్చాము. ఇక్కడ హైదరాబాద్ దగ్గర రెంట్కి ఉంటాం మేము, రూము రెంట్ తీసుకొని ఉంటాము. ఇక మా పాప బాత్రూమ్కి వెళ్ళింది. ఇక్కడ బాత్రూమ్కి వెళ్తే ఇక చిలుకూరు ఆయన అంట, ఆయన ఎస్సీ వాళ్ళు, వాళ్ళు చిలుకూరు వాళ్ళు. మా పాప బాత్రూమ్కి వెళ్ళింది. బాత్రూమ్కి వెళ్తే ఒక ఆయన ఆయన వచ్చేసి ఈ పాప చేపట్టుకొని కాసి ఇంటికి లాక్కెళ్ళిండు. లాక్కెళ్ళిందేమో ఆ పాప బట్టలు ఇప్పేసి, పాప బట్టలు ఇప్పేసిందేమో ఆయన పైన ఇప్పి పైన పడి రేప్ చేయకపోయిండు. రేప్ చేసేసరికి మా పాప వచ్చి చూసింది. చూడగానే మేము నాలుగు సంవత్సరాలు ఉంది సార్ పాప,
ఎన్ని సంవత్సరాలు ఉంటుందమ్మా? ఎన్ని గంటలకు అయింది ఇది?
నాలుగు ఇరవై నిమిషాలకు సార్, నాలుగు ఇరవై నిమిషాలకు అయింది. పాపని లాక్కొని వెళ్ళిండు. లాక్కెళ్ళితే ఆమె సౌండ్ చేస్తుంది, బాగా అరుస్తుంది అరుస్తుంది. ఆ పాపని బాగా కొట్టిండు. కొట్టిందేమో బట్టలన్నీ ఇప్పిందేమో ఆయన పైన మధ్య తిప్పేసి పాప మీద పడ్డాడు. పాప మీద పడిందేమో ఆమెని ఇక ఎట్లా పడితే అట్లా చేస్తుంటే మా ఇంకో పాప ఉంది, మా పెద్ద పాప, నాలుగు ఆరు సంవత్సరాల పాప ఉంటుంది. ఆ పాప చూసిందేమో మాకు చెప్పగానే మేము పరిగెత్తుకుంటూ వెళ్ళాము. వెళ్ళగానే ఆయన పాయింట్ ఎక్కించుకుంటూ ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళిండు. మాకు దొరకలే. ఇక ఫాలో అయినాం. ఫాలో అయినామో మన మైనాబాద్ పెట్రోల్ బంక్ కాడ దొరికిండు. ఆయన పట్టుకొని కాసి కొట్టినాము. ఆడ కొట్టిందేమో మళ్ళీ అందరు పబ్లిక్ కూడా కొట్టారు.
అందరు కలిసి.
అందరు కలిసి కొట్టారు. కానీ పబ్లిక్ ఉండి కాసి ఫోన్ చేసిండు పోలీసు వాళ్ళకి. ఫోన్ చేసినామో తీసుకొని వచ్చి పోలీసు వాళ్ళు స్పందించిందేమో వాళ్ళని తీసుకొని వచ్చి కేసు నమోదు చేస్తున్నారు వాళ్ళు. ఈ పరిస్థితి మళ్ళీ ఇంకా వేరే ఆడపిల్లకు కూడా రాకూడదు. ఇప్పటికే చాలా జరుగుతున్నాయి. ఈ పోలీసు వాళ్ళు ఊరికే చూస్తున్నారు, తీసుకోబోతున్నారు, మామూలుగా శిక్ష వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి మళ్ళీ వేరే ఏ ఆడపిల్లకు కూడా, వేరే తల్లిదండ్రులకు కూడా ఇబ్బంది కాకుండా కఠిన శిక్ష తీసుకో శిక్షిస్తారని మేము ఆశిస్తున్నాము. ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని మేము ఆశిస్తున్నామండి.